టాలీవుడ్లో కొత్త జంట పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. అచ్చమైన తెలుగు సంప్రదాయంలో జరిగిన పెళ్లి తంతులో వధూవరుల కాస్ట్యూమ్స్ చర్చనీయాంశమయ్యాయి. శోభిత ఎంతో నేర్పుగా తన స్పెషల్ డే కోసం చేసుకున్న ఎంపికలు ఆమెను బ్యూటిఫుల్ బ్రైడ్గా మార్చేశాయి. అక్కినేని నాగచైతన్య, శోభిత ధూళిపాళ్ల పెళ్లి వేడుకలు కన్నుల పండుగగా జరిగింది. ఈ ఫొటోలు నెట్టింట వైరల్గా మారాయి. బంగారు అంచు కాంజీవరం చీరలో శోభిత అచ్చ తెలుగు పెళ్లి కూతురులా మెరిసిపోయింది. తన పెళ్లి రోజు లుక్లో అందరి అంచనాలను తలకిందులు చేసింది. ఎలాంటి డిజైనర్ సాయం లేకుండానే ఆమె తన దుస్తులను తల్లితో కలిసి నేరుగా షాపింగ్ చేసినట్లు తెలుస్తుంది. సిల్వర్ రంగు చీర, బంగారు జరీలో అచ్చం దేవకన్యలా కనిపిస్తున్న ఆసాంతం తెలుగుదనం ఉట్టిపడేలా సాంప్రదాయానికి నిలుట వేస్తూ ఆమె తన కాస్ట్యూమ్స్ని ఎంచుకున్న తీరు పలువురిని ఆకట్టుకుంటుంది.
పెద్ద
డిజైనర్ నగలకు బదులుగా ఆమె తన పెళ్లి రోజు కోసం తన తల్లి, అమ్మమ్మ ధరించిన ఆభరణాలనే వేసుకున్నారట. అంతేకాకుండా తమ వంశపారంపర్యంగా వస్తున్న ముక్కుపుడకను ధరించి పెళ్లి పీటలపై కూర్చోవడం ఈ వేడుకలో మరో హైలైట్గా నిలిచింది. ఇక మేకప్ విషయంలోనూ శోభిత తన ప్రత్యేకతను తెలుపుకుంది. మినిమల్ బ్రోంజ్ లుక్తో బేస్ని క్రియేట్ చేసి కళ్లను తీర్చిదిద్దేందుకు బంగారు వర్ణం రంగును ఎంచుకున్నారు. తన
శోభిత బ్రైడల్ లుక్కు సంబంధించిన ఈ డీటెయిల్స్ మీకోసం.